నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను విలాస్య. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. నమస్కారం.
నమస్కారం అమ్మా.
సో చక్కగా దగ్గర పడుతున్నాయి గడియలు. రామ్లాల్ ప్రాణ ప్రతిష్ఠ ayodhyaలో జరుగుతుంది. భారతీయులందరూ ఎంతో గర్వించదగ్గ విశేషం ఇది. ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి ఇవాళ. సో ఎలా ఉండబోతోంది ఈ ప్రారంభోత్సవం అండ్ వీటి గురించి, ఈ విశిష్టత గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ రాముల వారి విశిష్టత చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. రాముల వారి యొక్క విశిష్టత ఏమిటంటే, మనకు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం అనేది నాలుగు యుగాలు ఉన్నాయి. అంటే కృతయుగంలో ఏదైతే విష్ణుమూర్తి అవతారాల్లో రాముల వారి అవతారం కూడా ఒక గొప్పది, శ్రేష్టమైంది. రాముడు సౌమ్యుడు, అంటే పితృవాక్య పరిపాలకుడు. అంటే ఏదైతే తండ్రి చెప్పాడో ఆ తండ్రి మాటను జవదాటని సూర్యవంశం రాజు రాముల వారు. అంటే వాళ్ళ యొక్క వంశం అనేది సూర్యుడి యొక్క వంశం అని మనకి తెలుస్తుంది. ఇక్కడ రాముల వారు యొక్క వాల్మీకి రామాయణాన్ని చాలా విశిష్టంగా తీసుకోవాలి. అన్ని రామాయణం కంటే శ్రేష్టమైనది వాల్మీకి రామాయణం. అంటే రామాయణాల్లో చాలా ఉన్నాయి, అంటే వాల్మీకి రామాయణం అనేది చాలా శ్రేష్టమైందని మనకు తెలుస్తుంది. అయితే రాముల వారి యొక్క పరిపాలనని అలానే ఏదైతే మనకి త్రేతాయుగంలో ఇలావన్నీ కూడా జరిగినాయి. ఈ త్రేతాయుగంలో జరిగిన రాముల వారి యొక్క పరిపాలన అనేది చాలా ముఖ్యమైనది. అంటే రాముల వారి యొక్క పరిపాలనలో ఏమిటి, మరి వాళ్ళ యొక్క రాముల వారి యొక్క విశిష్టత ఏమిటి అని మనం చూస్తే, తండ్రి మాటను జవదాటని క్షత్రియుడు, అలానే దైవాంశ సంభూతుడు, అలానే ఏదైతే మనకి విష్ణు అవతారాల్లో రాముల వారి యొక్క అవతారము, కృష్ణుడి అవతారం కూడా ఒకటి. అందులో రాముల వారి అవతారం అనేది సౌమ్య గుణంతో శ్రేష్టమైంది. అలానే మనకి రాముల వారి యొక్క ప్రత్యేకతని చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాజ్యపాలన చేయటంలో ఆయన కంటే మించిన రాజు లేడు. అంటే ఆ రాజ్యాన్ని నడిపించటంలో కానీ ఎలా ఎలా అయినా సరే అక్కడుండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ రాముల యొక్క పరిపాలనలో జనం ప్రజల్లోకి వెళ్ళటానికి, రాముల వారి యొక్క మంచి పరిపాలనకి, ఆ పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండటానికి, ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు రూపంగా మనం చెప్పుకుంటాం రాముల వారిని. ఈ రాముల వారు ఎప్పుడైతే ఏదైతే దశరథుడు యొక్క పుత్రుడు, అంటే దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయటం, పుత్రులు జన్మించటం, రాముల వారు కూడా అశ్వమేధ యాగం చేయటం, ఎన్నో యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా చేసి ప్రజలను చక్కగా పరిపాలించిన దక్షుడు రాముల వారు.
సో ayodhyaలో రామ మందిరం నిర్మించడం జరిగింది. వెళ్ళి అనంతరం వెళ్ళి దర్శించుకుంటే ఎటువంటి పుణ్యము మనము సిద్ధించుకుంటాం?
రాముల వారు సహజంగా ఏమిటంటే విష్ణువు సంబంధించిన ఏదైతే మనకి అవతారంలో రామావతారం ఒకటి కాబట్టి రామావతారాన్ని మనం ప్రత్యేకంగా రామావతారాన్ని, ఎందుకంటే రామనామామృతము అని అంటారు. అంటే రాముల వారిని ఎప్పుడైతే శ్రీరామ శ్రీరామ అనుకుంటుంటామో మనకెంతో కూడా గొప్ప పుణ్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది.
అవును
అంటే రాముల వారిని ఎప్పుడైతే మనం చక్కగా భక్తి శ్రద్ధలతోటి శబరిగా శబరి కథ కూడా మనకు ఉంటుంది.
అవును,
అంటే కేవలం పాదం తగులితే చాలు రాయి మారిపోతుందని మనకి కథలో ఉంది, పునీతమైపోతుందని మనకు రామాయణం చెప్పారు.
పునీతమైపోతుంది.
అందులో వాల్మీకి రామాయణం, అలా రాముల వారు సీతాదేవి, ఆ సీతాదేవి లక్ష్మీ యొక్క స్వరూపమని, రాముల వారు విష్ణు యొక్క స్వరూపమని, అలా ఏదైతే రాముల వారు లక్ష్మీదేవి, అలానే రాముల వారు అంటే లక్ష్మీదేవి యొక్క అవతారమే ఇక్కడ సీతాదేవి, అంటే భూదేవి. అంటే ఇక్కడ భూదేవి శ్రీదేవి సమేత విష్ణుమూర్తి యొక్క అవతారాలే ఇవన్నీ కూడా. అంటే భూదేవి శ్రీదేవి యొక్క కలయికనే సీతాదేవి, ఆమె లక్ష్మీదేవి.
ఓకే.
అలానే మహావిష్ణువు యొక్క స్వరూపమే రాముల వారు. అంటే అంత స్వరూపాన్ని ఏదైతే ప్రజలకి చూపించటానికి రామాయణం అనేది ప్రామాణికంగా చెప్పబడింది. అంటే ఒక రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, ఒక రాజు ఉండాల్సిన లక్షణం ఏంటి, ఆ రాజు తమ్ముడి యొక్క లక్షణం ఏంటి, భార్య యొక్క లక్షణం ఏంటి, సీతాదేవి మహా సీతాదేవి యొక్క లక్షణం ఏంటి, ఆ మహామాత యొక్క లక్షణం ఎలా ఉండాలి. అలానే పితృలోక పరిపాలకుడు అన్నాం మనం, అంటే తండ్రి యొక్క మాటని ఎలా జవదాటకూడదు.
సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా
ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవన్నీ కూడా ఏమిటంటే రామాయణంలో ఉన్న గొప్పతనం ఏంటంటే భగవద్గీత రామాయణంలో ఊరికే మన వాళ్ళు చదువుతూ ఉంటారు, ఉపన్యాసాలు వింటుంటారు, కానీ ఆచరణ అనేది చెయ్యరు. ఎంతోమంది మాలాంటి ప్రవచనకర్తలందరూ చెప్పేవన్నీ కూడా వింటూ ఉంటారు, కానీ తండ్రి యొక్క విషయాన్ని చూసుకోవటం అనేది లేదు. ఈ కాలంలో సాంప్రదాయంలో ఎలా జరిగిందనంటే ఈ సాంప్రదాయం పాత సాంప్రదాయానికి కొత్త సాంప్రదాయానికి తేడా ఏంటంటే, ఓ తండ్రి ఉండంగా చూడరు కొడుకులు, తండ్రి చనిపోయిన తర్వాత ఆబ్దికాలు కర్మలు చేసి జనాలందరినీ పిలుస్తుంటారు ప్రజల్ని. అలాగారు రాముల వారు చేసింది ఏంటంటే ఇక్కడ పితృదేవతల యొక్క వాళ్ళ యొక్క ఆశీర్వచనం అనేది చాలా బాగా ఎక్కువ లభించింది. అంటే దశరథుడు ఏం చెప్తే అది జవదాటదు రాముల వారు. అలానే కోడలు జవదాటుతుందా సీతాదేవి, ఆమా జవదాటదు.
కరెక్ట్.
ఇప్పుడు ఎలా ఉంటుంది, ఈ కాలానికి చాలా తేడా లేదు. అంటే యుగా యుగానికి కూడా అంటే కృతయుగము త్రేతాయుగం ద్వాపరయుగం కలియుగాల్లో ధర్మం మారిపోతూ ఉంది.
తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని మించి
అంటే ధర్మం అనేది మారిపోవటానికి కారణం ఏంటంటే కృతయుగంలో ఒక ధర్మము, త్రేతాయుగంలో ఒక ధర్మము, ద్వాపరయుగంలో ఒక ధర్మము, కలియుగంలో ఒక ధర్మం. అంటే కృతయుగంలో ధర్మం అనేది నాలుగు పాదాలుగా నడవటం, త్రేతాయుగంలో మూడు పాదాలు, ద్వాపరయుగంలో రెండు పాదాలు, కలియుగంలో ఒక పాదమే ఉండంటాడు ధర్మాన్ని. అంటే ధర్మం అనేది చాలా ముఖ్యమైనది ప్రధానంగా చెప్పదలుచుకుంటే. అంటే ఇక్కడ ఏదైతే మనకి ముఖ్యంగా రాముల యొక్క పరిపాలన, ఆ రాముల వారు పునర్వసు నక్షత్రంలో జన్మించటం, అదే రోజున మన కళ్యాణం చేస్తారు.
అలా అందువల్ల ఈ ముహూర్తాన్ని నిర్ణయం చేసేటప్పుడు కూడా అభిజిత్ ముహూర్తంలో పెట్టారు. ఏదైతే పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లకి ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై ఐదు అంటే పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకి ఎనభై నాలుగు నిమిషాల అభిజిత్ ముహూర్తాన్ని నిర్ణయం చేశారు జ్యోతిష్ శాస్త్రం ప్రకారం. అయితే ఈ ముహూర్తంలో ముందు ముఖ్యంగా ఈ ayodhya లో ఏదైతే రాముల వారి యొక్క విషయాన్ని మనం విశిష్టతను చూస్తే తండ్రి ఇలా ఉండాలి, కొడుకు ఇలా ఉండాలి, భార్య ఇలా ఉండాలి. అంటే ఏదైతే మిగతా సోదరులకు సంబంధించింది ఏదైతే రాజ్యాన్ని కాంక్షతో ఉన్నారో తండ్రి మాటను జవదట జవదాటకుండా అరణ్య అజ్ఞాతవాసానికి వెళ్ళారు. అంటే అరణ్యంలోకి వెళ్ళటం, కొన్ని రోజులు ఉండటం, అలానే ఏదైతే ఆ అరణ్యంలో ఎప్పుడైతే సీతా అమ్మవారిని పంపించటం, ఒక చాకలి వ్యక్తి ఒక వ్యక్తి చెప్పాడని దాని విషయంలో ఏదైతే వీళ్ళు ముఖ్యంగా ఆ వ్యక్తి చెప్పిన మాటలను పట్టుకొని రాముల వారు సీతాదేవిని పంపించడం అంటే లోకం కోసం చూపించడానికి మాత్రం ఇది చెప్పారు, కేవలం ఒక వ్యక్తి చెప్పారని కాదు ఇక్కడ. అంటే లోకంలో ప్రామాణికంగా చెప్పబడింది. అంటే ఎలాగ మనం నవర్ ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే రాముల వారు ఎవరైతే చెప్పారో దాని విషయాన్ని మనకి శాస్త్రపరంగా రామాయణంలో విశదీకరించబడింది. అంటే ఒక తండ్రి యొక్క గొప్పతనం, ఒక వ్యక్తి చెప్పిన గొప్పతనం, ఆ చాకలి వారు చెప్పిన గొప్పతనము, అలానే లక్ష్మణుల యొక్క భరత శత్రుఘ్నుల గొప్పతనము, ఇవన్నీ కూడా ఏమైంది అంటే ఇవన్నీ కూడా మనకి రాముల వారి యొక్క రామాయణంలో చాలా భాగాలు. అంటే ప్రతిదీ కూడా భాగంగా రామాయణంలో చెప్పబడింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సీతాదేవి యొక్క విశిష్టత కూడా చెప్పబడింది. అందువల్ల రాము రాముల వారు రామరాజ్యంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, రాముని యొక్క పరిపాలన ఇలా చేశారు, రాముల వారి యొక్క పరిపాలనలో ఈ విధంగా ఉండాలి, తమ్ముళ్ళకు ఎంత ప్రాధాన్యత ఉంటుంది, తండ్రికి ఒక ప్రాధాన్యత, సీతాదేవికి ప్రాధాన్యత, రాజ్యానికి ప్రాధాన్యత, అలానే యుద్ధం చేయటం రావణ బ్రహ్మతోటి, ఇలాంటివన్నీ కూడా ఏమిటంటే మనం నేర్చుకోవాల్సిన విషయాలు ప్రత్యేకంగా.
Thank you so much అండి.
నమస్కారం.
నమస్కారం.